నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Sundaram Master మూవీకి సంబంధించిన box office collections and also public ఎలా రెస్పాన్స్ అయిందని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న క్వశ్చన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ అయితే కంపల్సరీ చేయండి. సో ఫస్ట్ ఏంటంటే నా కమ్యూనిటీ ట్యాబ్లో ఓటింగ్ పెట్టినమాట సినిమాకి ఒక రోజు ముందు ఎలా రెస్పాన్స్ అయితే అనేది. ఇప్పటికీ ఈ రోజు అంటే మండే రోజు చూసుకుంటే మాత్రం పబ్లిక్ ఓటింగ్ చేసింది 316 మంది ఓటింగ్ చేసారు. ఇక్కడ ఆన్ the screen మీద చూసుకోవచ్చు. 76% హిట్ అన్నారు, 12% యావరేజ్ అండ్ 12% ఫ్లాప్ అన్నారు. 7 లైక్స్తో పాటు అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ మంచి రెస్పాన్స్ పాటు అయితే వస్తుంది. అండ్ ఈ మూవీకి సంబంధించి నేను ఆల్రెడీ రివ్యూ చేసిన, కావాలంటే మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. పర్లేదు, డీసెంట్గా ఫ్యామిలీతో పాటు అయితే ఎంజాయ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇక్కడ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే ఈ మూవీ వచ్చేసరికి 4.68 crores box office collections సంపాదించింది అనేసి అయితే ఇక్కడ మనకి అప్డేట్ అయితే వచ్చింది అనమాట. ఒకవేళ మీరు ఎంజాయ్ చేసుకోవాలా ఫ్యామిలీతో ఏమంటారు ఎంజాయ్ చేసుకోవచ్చు అంటే ఇట్లా మంచి మూవీ అనమాట భయ్. సో నాకైతే మంచిగా అనిపించింది. అండ్ మూవీ టీం కూడా పోస్టర్ కూడా రిలీజ్ చేసింది భయ్, మంచి కలెక్షన్స్ వచ్చినాయి అనేసి అయితే నాకైతే చాలా మంచిగా అనిపించింది. అంటే వల్గారిటీ కంటెంట్ కొంచెం స్లో ఉంటుంది, కొన్ని సీన్స్ ఇల్లాజికల్గా ఉంటాయి, కానీ ఓవరాల్గా చూసుకుంటే ఎంజాయ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే మూవీ అనమాట. అండ్ ఎలా అనిపించింది కంటెంట్, నచ్చింది మంచిగా అనిపించిందా లేదా అనేసి కింద కామెంట్ చేయండి. నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. ఈడకైతే ఇంత నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.